స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ప్రక్షాళనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నిబంధనలు ఉల్లంఘిస్తూ పెద్ద ఎత్తున దండుకుంటున్న సబ్ రిజిస్ట్రార్లపై నిఘా పెట్టింది. అక్రమ లేఅవుట్లు, నిర్మాణాల రిజిస్ట్రేషన్లపై దృష్టి సారించడంతో పాటు ఆడిట్ విభాగాన్ని అప్రమత్తం చేసింది. ఇటీవల జరిగిన బదిలీల్లో కోట్ల రూపాయలు చేతులు మారినట్లు ఆరోపణలు రావడంతో కొంతమంది బదిలీలను సవరించింది. ఎవరెవరు నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారని ఆరా తీస్తోంది.
స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో అవినీతిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న వేళ సర్కారు ప్రత్యేక నిఘా పెట్టింది. ప్రత్యేక ఏజెంట్లను నియమించుకుని సబ్ రిజిస్ట్రార్లు వసూళ్లకు పాల్పడుతున్నట్లు పక్కా సమాచారం ప్రభుత్వం దృష్టికొచ్చింది. ప్రభుత్వం ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగిస్తూ స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలోని ఉన్నతాధికారులు ఇష్టారీతిన బదిలీలు చేసినట్లు తెలుస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న సబ్ రిజిస్ట్రార్లను పట్టణాలకు, పట్టణ ప్రాంతాల్లో విధులు నిర్వర్తిస్తున్న వారిని గ్రామీణ ప్రాంతాలకు బదిలీ చేయాల్సి ఉంది. అయితే భారీగా ముడుపులు తీసుకుని కోరిన చోటుకు ట్రాన్స్ఫర్ చేసినట్లు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. అంతర్గత విచారణ చేపట్టిన సర్కార్ అది నిజమని తేలడంతో కొంతమందిని అటు ఇటు మార్చింది. బదిలీలో కోట్లాది రూపాయలు చేతులు మారినట్లు ఉన్న సమాచారంపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టినట్లు తెలుస్తోంది. ఇటీవల నిర్వహించిన సమీక్షలోనూ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. రాష్ట్రంలోని నూట నలభై రెండు కార్యాలయాలకు చెందిన సబ్ రిజిస్ట్రార్ల పనితీరుపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరా తీస్తున్నారు. కొందరు సబ్ రిజిస్ట్రార్లు మధ్యవర్తులను పెట్టుకుని నగదు వసూలు చేయడం, దసరాలు సక్రమంగా ఉన్న కొర్రీలు వేసి డబ్బులు దండుకుంటున్నట్లు గుర్తించారు. మరికొందరైతే బాహాటంగానే నిబంధనలకు నీళ్లొదిలి అనుమతులు లేని ఓపెన్ ప్లాట్లకు సైతం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మండల రెవెన్యూ అధికారులు సైతం వ్యవసాయ భూమిని ఒక గుంట రెండు గుంటలుగా రిజిస్ట్రేషన్ చేస్తూ లక్షలు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇటీవలే శంషాబాద్ ప్రాంతంలో ఓ రాజకీయ నాయకుడు వ్యవసాయ భూమిని ప్లాట్లు చేసి ఎంఆర్ఓ సహకారంతో వందకు పైగా ఓపెన్ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయించినట్లు తెలుస్తోంది. ఈ విషయం బయటకు రావడంతో ఆ అధికారిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సిన ఉన్నతాధికారులు అక్కడి నుంచి బదిలీ చేసి మమా అనిపించారు. ఇక రెండు రోజుల కిందట యాదగిరిగుట్ట సబ్ రిజిస్ట్రార్ గోపి ఏకంగా నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేసినట్లు వెలుగులోకి రావడంతో ఆయన్ను విధుల నుంచి తప్పించారు. అవినీతి అక్రమ వ్యవహారంపై ఇప్పటికే స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఉన్నతాధికారులను హెచ్చరించిన మంత్రి పొంగులేటి ఆరోపణలు నిజమైతే ఎంతటి వారినైనా వదిలేది లేదని చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో సబ్ రిజిస్ట్రార్ వారీగా పూర్తి సమాచారం రాబట్టాలని ఉన్నతాధికారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. వారెక్కడెక్కడ పనిచేసింది, అక్కడ వారి పనితీరు, ప్రస్తుతం ఉన్న చోట పనితీరు ఎలా ఉందనే వివరాలు సేకరించాలనుకుంటున్నారు. ఏమైనా అక్రమాలకు పాల్పడ్డారా, ఎవరి ద్వారా వసూలు చేస్తున్నారనే అంశాలపైన దృష్టి సారించినట్లు తెలుస్తోంది. పూర్తి స్థాయిలో పర్యవేక్షించాల్సిన ఐజీ జ్యోతి బుద్ధప్రకాష్ చేతులెత్తేసినట్లు విమర్శలు వస్తున్నాయి. దీంతో ప్రక్షాళన ఒక్కటే చివరి యత్నంగా రెవెన్యూ అధికారులు పనిచేస్తున్నారు.